Telangana number 1 India justice report 2005 వెల్లడి. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి పోలీస్ శాఖ పనితీరులో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో సాధించింది. ప్రజలకు న్యాయం అందించే విషయంలో కోటి కంటే ఎక్కువ జనాభా ఉన్న 18 రాష్ట్రాలతో పోల్చినప్పుడు ఈ ఘనత సాధించింది. ఈ మేరకు ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2025 పేరుతో టాటా గ్రూప్ నివేదిక విడుదల చేసింది. ప్రజలకు న్యాయం అందించే పోలీసులు, న్యాయస్థానాలు, జైళ్లు, న్యాయ సహాయం వంటి విభాగాల పనితీరును అధ్యయనం చేసిన టాటా ట్రస్టు 2019 నుంచి రాష్ట్రాలకు ర్యాంకింగ్లు ఇస్తుందన్నమాట. ఇందులో భాగంగా చూసుకుంటే ఇప్పుడు ఈ ఏడాది సంబంధించి తాజాగా వెల్లడించిన 4వ ఎడిషన్ ర్యాంకుల్లో దేశవ్యాప్తంగా పోలీసింగ్లో తొలి స్థానంలో నిలిచిన తెలంగాణ జ్యుడిషియల్లో 2, జైళ్ళ విభాగంలో 7, లీగల్ ఎయిడ్లో 10వ స్థానంలోను మొత్తం 6.15 స్కోర్తో ఓవరాల్గా 3వ స్థానంలో నిలిచింది. 6.78 స్కోర్లతో కర్ణాటక మొదటి స్థానంలో నిలిచింది. అయితే 2019లో వెలువడిన మొదటి ఎడిషన్లో ఓవరాల్ ర్యాంకులో 11వ స్థానంలో ఉన్న తెలంగాణ 2020-22లో 3వ స్థానంలో నిలిచింది. ఈసారి అదే స్థానాన్ని నిలబెట్టుకుంది. కానిస్టేబుల్ స్థాయిలో రాష్ట్రంలో 13% మాత్రమే ఖాళీలు ఉన్నాయి. ఇది జాతీయ సగటు కంటే చాలా తక్కువ. తెలంగాణ పోలీస్ శాఖలో కేవలం 9% మంది మాత్రమే మహిళా పోలీసులు ఉన్నారు. ఇది జాతీయ సగటు కంటే చాలా తక్కువ. తెలంగాణ పట్టణ ప్రాంతాల్లో ప్రతి 10.6 చదరపు కిలోమీటర్లకు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి 282 చదరపు కిలోమీటర్లకు ఒక చొప్పున పోలీస్ స్టేషన్ ఉంది. అతి తక్కువ పరిధిలో పోలీస్ స్టేషన్ ఉన్న రాష్ట్రాల్లో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో ఉంది. తెలంగాణలో 85% పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు, మహిళా సహాయక డెస్క్లో కూడా ఉన్నాయి. మహిళా జడ్జీల్లో మొదటి స్థానంలో ఉంది. తెలంగాణ జిల్లా కోర్టులో 21%, హైకోర్టు జడ్జీల్లో 29%, సిబ్బందిలో 24% ఖాళీలు ఉన్నాయి. దేశంలో అత్యధికంగా తెలంగాణ హైకోర్టులో 33%, జిల్లా కోర్టులో 50% మంది మహిళా న్యాయమూర్తులు ఉన్నారు. ఇక జైల్లో చూసుకుంటే 59% వైద్యులు లేరు. తెలంగాణ జైల్లో 59% వైద్యులు అందుబాటులో లేరు. 2022-23 నాటి లెక్కల ప్రకారం రాష్ట్ర జైల్లో 6,500 మంది ఖైదీలు ఉండగా ఒక్కొక్కరిపై ఏడాదికి 33,277 చొప్పున ఖర్చు అయితే పెట్టారు. ప్రజలకు అవసరమైన న్యాయ సహాయం అందించే లీగల్ సర్వీస్ క్లినిక్లో తెలంగాణ 440 గ్రామాలకు ఒకటి మాత్రమే ఉందన్నమాట. మొత్తం లీగల్ ఎయిడ్ బడ్జెట్లో 80% కేటాయించిన రాష్ట్రం 2022-23 సంవత్సరంలో పూర్తి నిధులు ఖర్చు చేసింది. సో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు 2025లో ఏ పొజిషన్లో ఉంది ఏంటనేది. ఓవరాల్గా 3వ ప్లేస్లో ఉంది. పోలీసులు మొదటి ప్లేస్లో ఉన్నారు, జైలు 7వ ప్లేస్లో ఉంది, న్యాయ వ్యవస్థ 2వ ప్లేస్లో ఉంది, న్యాయ సహాయం 10వ ప్లేస్లో ఉందన్నమాట ఈ ర్యాంకింగ్స్ ప్రకారం. సో ఇది మనకు అప్డేట్. పోలీసులు మాత్రం మొదటి స్థానంలో ఉన్నారు దేశంలోనే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.